హాయ్ గైస్, ఫస్ట్ ఆర్డర్ అయితే పికప్ అయిపోయింది. ఫస్ట్ ఆర్డర్ అయితే పోలీస్ స్టేషన్లో వచ్చింది. మనం పోలీస్ స్టేషన్ త్వరగా వెళ్ళాలి. ఇటు నుంచి అయితే నేను వెళ్తున్నా. ఇదన్నమాట మన బైక్, మన కాస్ట్యూమ్, మన బ్యాగ్. బ్యాగ్లో ఉందన్నమాట మొత్తం. త్వరగా వెళ్ళాలి. చలో ఇంకా మనం అయితే వెళ్ళిపోదాం పోలీస్ స్టేషన్ దగ్గరికి. ఓకే, చిన్న చిన్నగా వెళ్ళాలి. ఇది కొంచెం కంట్రోల్ కావట్లేదు బైక్, ఎందుకంటే ఈ బైక్ నాకు అచ్చుబాట్లేదు. ఈ బ ఈ ఇట్లా బైక్ని ఫస్ట్ టైం తోలేది. ఓకే, కార్లో అయితే అడ్డం వచ్చి ట్రాఫిక్ ఎక్కువ ఉంది. పర్లా పర్లా పోలీస్ స్టేషన్ దగ్గర ఒక కారు లేదు. చలో ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా లోపలికి వెళ్ళి పోలీసులకి ఆర్డర్ ఇచ్చేసేద్దాం. Sir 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 order sir. Okay, first order అయితే ఇచ్చేసినాం. ఫైవ్ స్టార్స్ ఇచ్చారనమాట మనకి ఆ పోలీసులు. చలో నెక్స్ట్ ఆర్డర్ ఎక్కడబ్బా, ఎక్కడ చూద్దాంలేండి. అక్కడుంది ఇంటి దగ్గర. చలో స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి అనమాట. ఇంటి దగ్గరికి వెళ్ళాలి. ఇంకా త్వరగా వెళ్ళి చేద్దాం ఇంటి దగ్గరికి కూడా. చలో మనకు వచ్చినంత స్పీడు, ఎక్కువ స్పీడ్ పోకూడదు. ముందే ఇది బైక్ ఎక్కడైనా స్కిడ్ అయిందనుకో మూతి పళ్ళు రాలిపోతాయి అన్నమాట. చలో ఇంకా మనమైతే దగ్గరికి వచ్చేసినాం. ఇప్పుడు లెఫ్ట్ తిరగాలి. అక్కడ కనిపిస్తుంది చూడండి ఆ ఇండ్లే. ఇంకా చలో ఇంకా దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ కూడా ట్రాఫిక్ కొంచెం ఉంది. చలో ఇంకా ఎక్కిద్దామా, ఏం పర్లేదు అండి ఎక్కిద్దాం, ఎవరేమంటారు. ఎక్కిచ్చేసినాం అన్నమాట. Sir, oh sir, order sir, please sir. Order అయితే ఇచ్చేసి వచ్చేసినాం అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఆర్డర్ అయితే ఇక్కడే దగ్గరలోనే ఉంది. చలో అక్క తీసుకోండి మేడం. సారీ అక్క అన్నందుకు, ఇంకా మేడం అని రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి మేడం అని ఇచ్చేసినాం. ఇంకా చలో మనమైతే ఇంకా వెళ్ళిపోదాం. Okay, next order sir sir రావాలి. వచ్చేసినాం అనమాట. సార్ మీ ఆర్డర్ సార్ తీసుకోండి. చలో అతనికి కూడా ఇచ్చేసినాం. ఇంకా మనమే త్వరగా ఇంకో దగ్గరికి వెళ్ళాలి. ఓకే, ఇంకా సార్ ఆర్డర్ సార్ బయటికి రావాలి. ఓకే ఇగోండి సార్ మీ ఆర్డర్. చలో మొత్తం ఇచ్చేసినాం. అబ్బా ఒళ్ళు హీనం అయిపోయింది అనమాట. రాత్రి అయిపోయింది, త్వరగా వెళ్ళాలి. ఇంకా ఆర్డర్స్ అయిపోయాయి. ఇంకా మనమైతే ఈరోజు ఎర్న్ చేసిండేదైతే two thousand six hundred rupees అనమాట. మొత్తానికైతే ఫోర్ హండ్రెడ్ పెట్రోల్కి అయిపోయింది. ఇంకా టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది మన దగ్గర. టూ హండ్రెడ్ సేవింగ్, అంటే టూ హండ్రెడ్ కాదు కొంచెం ఎక్కువ సేవింగ్. నేను అలా నేను చెప్పాను. ఇంకా చలో మనమైతే ఇంటికి వచ్చేసినాం. ఇంకా లోపలికి వెళ్ళాలి. రే అల్లుడు ఫ్రెష్ అయ్యిరా త్వరగా. అలాగే మాయ్యా ఫ్రెష్ అవుతున్నా. ఓకే, ఇంకా ఇంకా పడుకుందాం ఇప్పుడు.